అనర్హత పిటిషన్ పై స్పీకర్ కార్యాలయంలో టీడీపీ ఎమ్మెల్యేల విచారణ జరిగింది. విచారణకు TDP rebel MLA Vasupalli Ganesh మాత్రమే హాజరయ్యారు. అనర్హత పిటిషన్ పై వివరణ ఇచ్చారు వాసుపల్లి గణేష్. స్పీకర్ను కలిసి ఒకే ఒక్క నిమిషంలో బయటకు వచ్చేశారు వాసుపల్లి గణేష్.
ఒక ట్రైటర్ ఆఫ్ the poor, పేదవాళ్ళకి అన్యాయం చేస్తూ ఉంది అన్నది ముఖ్యంగా గమనించిన పిదప పార్టీకి దూరంగా ఉండడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ నేను traitor of the Telugu Desam party అని చెప్పి ఎలిగేషన్ చేస్తా ఉన్నారు. Allegations for the sake of political mileage, but not provided single evidence to substantiate them. ఒక ఎవిడెన్స్ కూడా వాళ్ళు తీసుకొచ్చి నా మీద ప్రూవ్ చేయలేకపోయారు. వాస్తవం, నేను పార్టీకి దూరంగా ఉండడం వాస్తవం. పేదలకు అన్యాయం చేసే పార్టీతోటి ఇమడలేక నేను దూరంగా ఉండడం మా మాట వాస్తవం. అదే జరిగింది. సో ఏ యాక్షన్కైనా సరే, స్పీకర్ గారు తీసుకునే ఏ యాక్షన్కైనా సరే నేను కట్టుబడి ఉంటానని చెప్పేసి నేను.